నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ వన్ గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
ఇంకో కార్ చూద్దాము. స్విఫ్ట్ జెడ్ఎక్స్ఐ, ఇది petrol car. Eighty five thousand తిరిగింది, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడలు. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్. ఇది మనకి నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. ఒకసారి లోపల కూడా చూద్దాం రండి. ఇంకొక కొత్త కార్ వచ్చిందండి, హుండై కారు. దీని గురించి మనం తెలుసుకుందాం. సార్ ఇది
మేడం, ఈ వెహికల్ పేరు వచ్చేసి హ్యుందాయ్ I twenty madam. ఇది డీజిల్ వెహికల్, రెండు వేల పదిహేను మోడలు, టాప్ మోడల్ మేడం. ఎందుకంటే ఈ వెహికల్ వెర్షన్ వచ్చేసి ఆస్ట్రా అండి. ఇది ఇది డీజిల్ వెహికల్ మేడం. ఇది కూడా సింగిల్ ఓనర్ వెహికల్. ప్రజెంట్ ఏంటంటే డెబ్బై వేలు మాత్రమే తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు మాత్రమే చెప్తున్నాము. ప్రైస్ అనేది ఫిక్స్డ్ కాదండి, ఇది కూడా నెగోషియేషన్ మేడం.
చూసారా, ఇది ఏ కారు తీసుకున్నా ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. స్విఫ్ట్ డిజైర్ కార్ అండి ఇది, two thousand seventeen model, petrol car, fifty six thousand తిరిగింది. ఇది మనకి two thousand seventeen model, six lakhs ninety thousand ఉంది దీని ప్రైస్. ఇది సింగిల్ ఓనరే, దీని నెగోషియబుల్ కూడా ఉంది. ఫిక్స్ అనేది ఏం లేదండి, ఎంఆర్పి వాళ్ళు చెప్పిన ప్రైస్లో మనకి నెగోషియబుల్ ఉంటుంది. మనం వచ్చి మాట్లాడుకొని తీసుకోవచ్చు. చూడ్డానికి కూడా కార్ అయితే మంచి కండిషన్లో ఉంది, చూడ్డానికి కొత్త కార్ లాగా కూడా అనిపిస్తుంది. సెకండ్ హ్యాండ్ అని మాత్రం ఎక్కడా తెలియట్లేదు, చిన్న డెంట్ కూడా లేదు కార్లో. ఒకసారి లోపల ఇంటీరియర్ కూడా ఒకసారి చూద్దాం మనము. ఇంకో కార్ చూద్దామండి, వ్యాగనార్ కారు. ఇది సింగిల్ ఓనర్, ఇది కూడా two thousand fourteen model, petrol car. మనకి ఇది సెవెంటీ టూ థౌజండ్ తిరిగింది, మంచి కండిషన్లో ఉంది. చూడ్డానికి కూడా ఎక్కడ డెంటింగ్ అదే ఏం లేదు, బాగుంది. దీని ప్రైస్ వచ్చి three lakhs ninety five thousand. మనకి ఇది నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్. వాళ్ళు చెప్పిన ప్రైస్ కాకుండా మనం వచ్చి మాట్లాడుకొని తీసుకోవచ్చు. ప్లస్ ఇది మనకి లోన్ ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉన్నాయి వీటి మీద మనకి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది అండి, ఎక్కడ చిన్న స్క్రాచెస్ కూడా లేకుండా బాగుంది కార్ అయితే.
ఇంకో కారు చూద్దామండి, ఆల్టో ఎల్ఎక్స్ఐ. ఇది ఇది డెబ్బై వేలు తిరిగింది. ప్రైస్ వచ్చి రెండు లక్షల ఇరవై వేలు. ఇదేమో పెట్రోల్ ప్లస్ సిఎన్జి కూడా ఉంది. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ప్రైవేట్ లోన్స్ ఉంటుంది, బ్యాంక్ లోన్స్ ఉంటుంది. ఒకసారి ఇంటీరియర్ కూడా ఎలా ఉందో చూద్దాము. చూడడానికి అయితే డెంటింగ్ అయితే ఎక్కడ కనబడతలేదు దీనికి, అంత నీట్గా ఉంది కార్ మాత్రం. లోపల ఇంటీరియర్ కూడా ఒకసారి చెక్ చేద్దాము. లోపల కూడా చాలా నీట్గా ఉందండి కారు. ఇది ఇంకొక వెహికల్ దగ్గరకు వచ్చాం మనము, టయోటా ఈటియోస్. ఇది two thousand sixteen model diesel car. ఇది ఇది వచ్చి ఎనభై నాలుగు వేలు తిరిగిందండి, ఎయిటీ ఫోర్ థౌజండ్ తిరిగింది. దీని ప్రైస్ వచ్చి సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్. ఇదైతే కార్ అయితే చాలా బాగుంది. ఒకసారి లోపల కూడా ఇంటీరియర్ చూద్దాము. దీనికి కూడా బ్యాంక్ లోన్, ప్రైవేట్ ఫినాన్స్ అవన్నీ ఉన్నాయండి. ఒకసారి లోపల కూడా ఇంటీరియర్ కూడా చూద్దామండి. ఇంకో కార్ దగ్గరకు వచ్చామండి, ఫోర్డ్ ఈకో స్పోర్ట్. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. ఇది వచ్చి సిక్స్టీ వన్ థౌజండ్ తిరిగింది మనకి. ఇది డీజిల్ కార్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ల్యాక్స్. దీంట్లో కూడా ప్రైస్లో కూడా నెగోషియబుల్ ఉంటుందండి, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఇది ఒకసారి మనము చూద్దాము. దీనికి కూడా బ్యాంక్ లోన్స్ అన్నీ ఉన్నాయి. దీని ఇంటీరియర్ కూడా ఒకసారి చెక్ చేద్దాము. ఇంకో కార్ దగ్గరకు వచ్చామండి మనము. ఇది స్విఫ్ట్ వీడిఐ కారు. ఇది two thousand fifteen model petrol car. ఇది వచ్చి ఎయిటీ టూ థౌజండ్ తిరిగిందండి. దీని ప్రైస్ వచ్చి five lakhs seventy five thousand. కానీ ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఉండదండి, ఏ కార్ అయినా సరే నెగోషియబుల్ ఉంటుంది. ఒకసారి దీని లోపల కూడా మనకి ఎలా ఉందో చూద్దాము. అండ్ బ్యాంక్ లోన్స్ ఉంది అండ్ ప్రైవేట్ ఫినాన్స్ కూడా ఉంది వీటికి. ఇంటీరియర్ కూడా బాగుంది, చాలా నీట్గా ఉంది కార్ కూడా. మనం ఇంకో కార్ కూడా చూస్తున్నాము. ఇది వచ్చి హ్యుందాయ్ I twenty. ఇది రెండు వేల ఇరవై మోడల్ అండి. రెండు లక్షల యాభై వేలు ఉందండి ప్రైస్. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదండి. ఒకసారి కార్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది. ఇది ఇంకో కార్ దగ్గరకు వచ్చామండి, స్విఫ్ట్ వీడిఐ. ఇది two thousand sixteen model, twenty one thousand మాత్రమే తిరిగింది. ఇది డీజిల్ కారు. దీని ప్రైస్ వచ్చేసి six lakhs eighty five thousand మాత్రమే. ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ ఏమి ఉండదండి, నెగోషియబుల్ ఉంటుంది. ఇది బ్యాంక్ లోన్స్, ప్రైవేట్ ఫినాన్స్ అన్నీ ఉన్నాయి. దీన్ని ఒకసారి చూద్దాం, లోపల ఇంటీరియర్ కూడా ఒకసారి చెక్ చేద్దామండి. మనం ఇంకో కార్ దగ్గరకు వచ్చినామండి. ఇది Baleno car, two thousand eighteen model diesel car అండి. Only forty six thousand kilometres మాత్రమే తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ ఉంది. ఇది వచ్చి మనకి ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదండి, నెగోషియబుల్ ఉంటుంది. And bank loans, private finance కూడా మనకి ఇస్తారు. ఇంటీరియర్ కూడా ఎలా ఉందో చూద్దాము. కార్ అయితే చాలా బాగుంది, ఇంటీరియర్ కూడా చూద్దాము. సెకండ్ హ్యాండ్ కార్స్ తీసుకునే వాళ్ళకి చాలా మంచి కార్ అనే చెప్పచ్చు.
మనం ఇప్పుడు ఇంకో కార్ దగ్గరకు వచ్చాం. హుండాయి వెన్యూ కార్ ఇది. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి. ఈ కారు చాలా బాగుంది కారు అయితే చూడ్డానికి. ఇది వచ్చి మనకి నైన్టీన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. చాలా న్యూ కార్ ఇది అనుకోవచ్చు. ఇది వచ్చి పెట్రోల్ కార్ అండి. మనకు వచ్చి two thousand nineteen model Venue car ఇది. ఇది వచ్చి ట్వెల్వ్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ మాత్రమేనండి. అన్ దాంట్లో కూడా మనకి ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, ఇది నెగోషియబుల్ ఉంటుంది. బ్యాంక్ లోన్స్ ఉంటాయి, ప్రైవేట్ ఫినాన్స్ కూడా ఉంటుంది. ఒకసారి దీని లోపల కూడా మనకి బయట అయితే చాలా బాగుంది కారు, కొత్తది కనుక. మళ్ళీ ఆటో గేర్ అండి ఇది, ఆటో గేర్ ఇది, మాన్యువల్ కాదు, ఆటో గేర్. ఒకసారి దీని లోపల కూడా ఒకసారి చూద్దాం. పైన అయితే చాలా బాగుంది, కొత్తగా ఉంది కారు. ఇక్కడ వచ్చే ప్రతి కారు, మనం ఇక్కడ చూపించిన ప్రతి కారు ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఉండదండి, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ యాక్సిడెంట్ కారు కూడా కాదు, చిన్న డెంట్ కూడా లేకుండా మనకి కార్లు ఇక్కడ ఉంటాయి. సెకండ్ హ్యాండ్ అంటే ఇక్కడ మంచి ప్రైస్లో, బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ మనము ఈ ప్రైవేట్ లోన్స్ ఉంది, మళ్ళీ బ్యాంక్ లోన్స్ కూడా మనకు అవైలబుల్లో ఉందండి. ఇంకో కార్ చూద్దామండి. ఇది వచ్చి Innova two thousand fourteen model diesel car అండి ఇది. ఇది వచ్చి మనకి టూ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ తిరిగింది ఇది. దీని ప్రైస్ వచ్చేసి ten lakhs fifty thousand. Price అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏ కార్కి లేదండి, ఇక్కడ నెగోషియబుల్ ఉంటుంది. మనకి ఇది ప్రైవేట్ ఫినాన్స్ దొరుకుతుంది, బ్యాంక్ లోన్స్ దొరుకుతాయి. దీని కార్ అయితే చాలా బాగుందండి. ఒకసారి లోపల కూడా మనం చూద్దాము. ఇది వచ్చి బకెట్ సీట్ కార్ అండి. ఒకసారి లోపల ఇంటీరియర్ కూడా ఒకసారి మనం చూద్దాం ఎలా ఉందనేది. ఇప్పుడు మనం ఫోర్ వీల్ కార్ ఓనర్ దగ్గరకు వచ్చామండి. హాయ్ అండి, మీ పేరు?
హలో, మధు అండి నా పేరు.
మీరు ఇది ఎన్ని సంవత్సరాలుగా రన్ చేస్తున్నారండి?
ఇది ఆల్మోస్ట్ నైన్ టెన్ ఇయర్స్ అయింది.
Nineteen years. ఇప్పుడు ఇక్కడ కారు కొనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇప్పుడు ఆర్సీ ట్రాన్స్ఫర్ అవన్నీ ఉంటాయి, అవన్నీ మీరు చేంజ్ చేసి ఇస్తారా లేదంటే వాళ్ళే చేంజ్ చేసుకోవాలా?
ఇది ఎట్లా అంటే మాది యూజ్డ్ కార్స్ అండి ఇవి. ఇవి వచ్చేసి కస్టమర్లు మా దగ్గర పార్కింగ్ సేల్ పెడతారు. ఇవి మేము మళ్ళీ కస్టమర్స్కి అమ్ముతుంటాం అనమాట. ఇందులో కొన్ని డీలర్స్ వెహికల్స్ కూడా ఉంటుంటాయి. అందులో మనం మనం ఇక్కడ ఏ వెహికల్ కొన్నా కూడా యాక్సిడెంట్ విషయంలో మన తరపున గ్యారంటీ ఇస్తాము. మేము ఇచ్చే గ్యారంటీ రెండు, ఒకటి యాక్సిడెంటల్ ఫ్రీ, యాక్సిడెంటల్ కాని వెహికల్ ఇస్తున్నాము. రెండు, పేపర్స్ వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ అయ్యేదాకా నా రెస్పాన్సిబిలిటీ. ఇక కస్టమర్ వాళ్ళ ప్రొఫైల్ని బట్టి ఫైనాన్స్ కావాలంటే ప్రైవేట్ ఫైనాన్స్, బ్యాంక్ కావాలంటే బ్యాంక్ ఫైనాన్స్, అన్ని విధాలుగా అన్ని ఫైనాన్స్లు వస్తాయి.
ఇప్పుడు ఇక్కడ కారు సెకండ్ హ్యాండ్ కారు కొనే వాళ్ళకి మీరు ఎలాంటి అడ్వైజులు ఇస్తారు?
సో ఇక్కడ జెన్యున్ ఉంటుంది కాబట్టి మేము ఎన్ని ఇయర్స్ ఉన్నాం. ప్లస్ ఇదేంటంటే మాది కార్ట్రేడ్ ఫ్రాంచైజ్.
సో మేము చెప్పేదే కాదు, మన రిసిప్ట్లో కూడా గ్యారంటీ మేము ఏమేమి ఇస్తున్నామో మెన్షన్ మెన్షన్ చేసి ఉంటాయి అనమాట. ఈ గ్యారంటీ మేము ఇస్తుంటాం అనమాట.
కార్స్ ఇంత ప్రైస్ అని పెట్టారు, ఎంత నెగోషియబుల్ ఉంటుందో మేము ఏమైనా చెప్పగలుగుతాం?
ఇప్పుడు నెగోషియబుల్ అనేది వెహికల్ కండిషన్ బట్టి తక్కువ తిరిగిన వెహికల్కి ఎక్కువ ఉండొచ్చు, ఎక్కువ తిరిగిన వెహికల్ తక్కువ ఉండొచ్చు. సో నెగోషియబుల్ బట్టి వెహికల్ మంచి వెహికల్ ఉంటుందండి. ఒక వెహికల్ ట్వంటీ తగ్గొచ్చు, ఒక వెహికల్ ఫిఫ్టీ తగ్గొచ్చు, అట్లా అనమాట వెహికల్.
తెలంగాణ వెహికల్స్, ఏపీ వెహికల్స్ రెండు ఉంటాయండి.
ఇక్కడ వచ్చేసి ఏపీ వెహికల్స్, టీఎస్ వెహికల్స్ రెండు ఉంటాయి. సో ఇప్పుడు ఎక్కువ ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మనకి టీఎస్ వచ్చింది కాబట్టి ఎక్కువ టీఎస్ వెహికల్సే మనం ఫోకస్ చేస్తుంటాము. ఇక మిగతా అన్ని ఓల్డ్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి two thousand nine, eleven, twelve, thirteen, fourteen వరకు ఉంటాయి కాబట్టి అవి తక్కువ. ఎక్కువ ఏంటంటే మా దగ్గర కొనే వాళ్ళందరూ టీఎస్ వాళ్ళే ఎక్కువ వచ్చుకుంటారు. సో ఇది మేము ఇప్పుడు వేసిన వెహికల్స్ అన్నీ టీఎస్ వెహికల్స్ కాబట్టి టీఎస్ ఉన్న ప్రజలకే సబ్సిడీ వర్తిస్తుంటుంది.
చూసారు కదండి, ఇది మనకి అంటే ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఏమీ ఉండదు ఈ కార్స్లో, నెగోషియబుల్ ఉంటుంది. And bank loans, private finance కూడా మనకి లభిస్తుంది. అండ్ వీళ్ళు ఆర్సీ కూడా వీళ్ళే చేంజ్ చేసి ట్రాన్స్ఫర్ చేసి మనకి ఇస్తారు. ఎవరు కావాలన్నా సరే సెకండ్ హ్యాండ్ కార్స్కి బెస్ట్ అని చెప్పచ్చు ఈ ఫోర్ వీల్ కార్స్ అనేది. ఓకే, thank you అండి.